Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఈ గుడారంలోనున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. రెండవ కొరింథీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. బలహీనమైన మానవ ఉనికి గురించిన అవగాహన మన జీవితంలో ముందుగానే గుర్తించిన వయస్సు పెరిగే కొద్దీ మనం దాని గురించి మరింత స్పృహలోనికి వస్తాం. నిజానికి కాలం మన జేబులను ఖాళీ చేస్తుంది. యవ్వనమునకు చెందిన చైతన్యం వృద్ధాప్యానికి చెందిన వాస్తవికతకు అయిష్టంగానే లొంగిపోతుంది. మన శరీరాలు, మన గుడారాలు అలసిపోతాయి. ఈ శరీరం ఇక మనకు సేవ చేయలేనప్పుడు మనకు విరామాలు, నొప్పులకు తావులేని నివాసం ఉంటుంది. మనకు దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. ప్రార్థన. తండ్రి, నీ నిరంతర ఉనికికి వందనాలు. నేను శారీరకంగా అసౌకర్యంగా ఉన్నప్పుడు శాశ్వతంగా కొనసాగే శాశ్వత నివాసాన్ని నేను ఆశిస్తున్నప్పటికీ నిన్ను విశ్వసించడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.